ఇప్పుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఉందో తలకి ఇప్పుడు తీవ్రమైన గాయమైంది, గుర్తు తెలియని ఆగంతకులు రామదాడి జరిపారు కదా. అటు చూస్తే ఎన్నికలు వచ్చినప్పుడే ఈ నానా పులి నాటకం గుర్తొస్తున్నాయండి జగన్కి అని చెప్పేసి మేము ఎలా నమ్మాలి అసలు జగన్ దెబ్బ తగిలిందని అంటే Pawankalyan అంటున్నాడు.
Pawankalyan అనే మాటలకు మేము చాలా ఖండిస్తున్నాము. ఈ నానా పులి పులి అని పోతే ఒక నాయకుడు అనేవాడు ఎట్లా మాట్లాడాలి, నలుగురిలోకి వచ్చినప్పుడు ఏ విధంగా మాట్లాడాలి అనేది ముందు అతను తెలుసుకొని, ఆయన మనసాక్షిగా తెలుసుకొని మాట్లాడితే బాగా బాగా పద్ధతిగా ఉంటుందని చెప్తున్నాను నేను.
కానీ ఏదైతే ఉందో ఇదంతా ఒక చిన్న స్టేజ్ డ్రామా అని చెప్పేసి Tdp సీనియర్ నేత వర్ల రామయ్య అంటున్నాడు. ఘటన జరిగిన 10 నిమిషాల్లోనే అసలు ధర్నా ఎలా చేశారని చెప్పేసి అంటున్నాడు.
ఏమండి, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ తగిలిందంటే లక్షల మంది చూడటానికి వచ్చారు జనం. ధర్నా చేయకుండా ఎట్లా ఉంటారు? సీనియర్ నేత మళ్ళీ మైండ్ పోయి మాట్లాడుతున్నాడా, మైండ్ ఉండి మాట్లాడుతున్నాడా అర్థం కావట్లా. జనం ఆ రకంగా చూడటానికి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇంతమంది దెబ్బ తగిలినప్పుడు ధర్నా చేయక ఏం చేస్తారు? ధర్నా చేయాలి కదా. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దెబ్బ తగిలిందంటే ధర్నా చేయకుండా ఎట్లా ఉంటారు? ఆయన మాట్లాడటం కూడా అది కరెక్ట్ కాదు. మేము దాన్ని ఖండిస్తున్నాం.
కానీ కోడికత్తి డ్రామాకి మరోసారి తెరలేపాడు జగన్ అని చెప్పేసి అంటున్నారు కదా.
ఏమంటే కోడి కత్తి డ్రామా అంటున్నారు. ఇప్పుడు అది బస్సు 18 ఫీట్లు ఉంటుంది, మనిషి 5 ఉంటాడు, చెయ్యి ఎత్తితే 2 ఫీట్లు ఉంటుంది, 30 అడుగు కరెంటు పోల్ ఉంటుంది. ప్రతి ఒక్క ముఖ్యమంత్రి ఎవరైనా సరే పోతే ఆ స్తంభాలు ఉన్న కాడ కరెంట్ ఆపుతారు. ఎవరికైనా, జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, చంద్రబాబు నాయుడుకి కావచ్చు, ఇంకొకరికి ఇంకొకరికి ఎవరికైనా కావచ్చు, కరెంట్ అనేది ఆపుతారు. నీకు కరెంటు ఇబ్బంది లేకుండా, జనానికి ఇబ్బంది లేకుండా, పోయిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయడం కోసమే కదా ఆపేది. ఇది కావాలని ఎవరన్నా చేస్తారా? మైండ్ని మాట్లాడుతున్నారా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నారా? ఎవరికైనా సరే కరెంటు పోలు ఎన్ని ఫీట్లు ఉంటుంది? బస్సు 18 ఫీట్లు, 30 ఫీట్లు కరెంటు పోలు ఉంటుంది. ముఖ్యమంత్రి గారు 5 ఫీట్లు ఉంటాడు, చెయ్యి ఎత్తితే 2 ఫీట్లు ఉంటుంది. కరెంటు పోలు 30కి ఇవన్నీ ఆపకుండా ఎట్లా చేస్తారండి? ఏం మాటలు అవి? అది కావాలని చేసిందే. కాకపోతే మిస్టేక్ ఏంటంటే ఇందాక ఆయన వర్ల రామయ్య గారు అన్నట్టు కావాలని చేశారని చెప్పంటే ఇది కావాలని చేసింది కాదు. కొంచెం ఉంటే కంతకు తగిలితే ఏమన్నా పెద్ద ప్రమాదమే జరిగేది. భగవంతుడి దయ వల్ల అదేదో కొంచెం చిన్న రాయి తగిలి ఇదైంది.
కానీ ఇక్కడ కావాలని చేశారు అని సరే అన్నారు అనుకో, అలా అయితే మరి పక్కనున్న ఏదైతే ఉందో తన సహచర ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా ఇప్పుడు కంటికి గాయమైంది. సుమారు 72 గంటలు గడిస్తే కానీ ఆ కంటి విషయం చెప్పలేమన్నారు డాక్టర్లు.
అందరికి తెలిసిన విషయమే కదా అది. కావాలని ఎవరన్నా చేస్తారు అట్లా? ప్రత్యర్థులు ఏంటంటే ఒక్కడిని ఎదుర్కోలేక ఈ గుంపులు గుంపులుగా వచ్చి ఈ యొక్క దాడులు చేయటం ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది వాళ్ళకి.
మరి.
వాళ్ళ మీద బురద చల్లాలా, వాళ్ళు చేసిన పనులు కూడా వీళ్ళ మీద బురద చల్లాలా, సానుభూతి పొందాలన్నట్టుగా చూస్తున్నారు వీళ్ళు. అంతేగాని Tdp వాళ్ళు చేసే పనులు పద్ధతి కాదు అది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఏదన్నా జరిగితే ఈ రాష్ట్రం అల్లకల్లోలం అయిపోద్ది.